ప్రతి సంవత్సరం శ్రీరామనవమి శోభయాత్ర రామ భక్తులు వేల సంఖ్యలో, లక్ష సంఖ్యలో వస్తారు. చాలా వైభవంగా దానికి సఫలం చేస్తారు. ఈ సంవత్సరం కూడా 17 ఏప్రిల్కి మన శ్రీరామనవమి శోభయాత్ర ఆకాష్పురి హనుమాన్ మందిర్ ధూల్పేట్ నుంచి చాలా పెద్ద ఎత్తున తీయనికి మేము ప్లాన్ చేస్తున్నాం. దానికే ప్రతి శ్రీరామనవమి రోజు ఏదో ఒక మంచి పాటలు మా హిందువుల గురించి, రామ భక్తుల గురించి మేము తయారు చేస్తాం. ఈ సంవత్సరం ఫస్ట్ టైం నేను ఒక తెలుగు పాట నేను పాడినాను. హిందూగా పుట్టాలి, హిందూగా బ్రతకాలి, హిందూగా చావాలి రా, కాషాయం ఎత్తాలి, ముందడుగు వెయ్యాలి, పులిలా గర్జించాలి రా. ఇట్లాంటి ఒక మంచి పాట మేము తీసినాం. 17 ఏప్రిల్కే ఈ మా కొత్త పాట మేము రిలీజ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.